పరిశ్రమల నిర్వహణలో ఇబ్బందికర ఏదైనా ప్రాణాంతకమైన సమస్యలు ఉత్పన్నమైన వెంటనే సదరు విషయాన్ని అధికారులు విధిగా తన దృష్టికి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా సంబంధిత అధికారులను ఆదేశించారు. Nellore collectorate S R Shankaran video conference హాల్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రైసిస్ గ్రూపు సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్, జిల్లా స్థాయి క్రైసిస్ గ్రూపు చైర్మన్ మాట్లాడుతూ పరిశ్రమలలో ప్రమాదాలు జరిగిన వెంటనే ముందస్తు సమాచారం తెలియచేయడం చాలా ముఖ్యమైనదన్నారు. అంతేకాకుండా నిపుణుల సలహాలు చాలా అవసరమని తెలిపారు. ఖచ్చితమైన ప్రమాద కారణాలు తెలుసుకోవడంతో పాటు తగు నివారణ, సమస్య ప్రబలం కాకుండా చూడాలని పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ వారు ముందస్తుగా సుమారు యాభై లేదా వంద మందికి సరిపడే విధంగా అత్యవసర మందులు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. జిల్లా స్థాయి క్రైసిస్ గ్రూపులో చైర్మన్ గా కలెక్టర్, మెంబర్ సెక్రటరీగా deputy chief inspector of factories, వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్, అగ్నిమాపక, మున్సిపల్ కమిషనర్ మరియు ఇతర శాఖల అధికారులు మెంబర్లుగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో deputy chief inspector of factories Eshwar Chand, police, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, వివిధ పరిశ్రమల రక్షణ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.